ఓం గురుభ్యో నమః. రేపే రథసప్తమి. ఇలాంటి రోజు కోసం ఏళ్ల తరబడి ఎదురు చూడాలి. ఖచ్చితంగా కొన్ని చేయవలసిన పనులు రేపున్నాయి. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ నెల 25వ తారీఖు ఆదివారం నాడు రథసప్తమి వచ్చింది. సుమారు 22 సంవత్సరాల తర్వాత ఇలాంటి అద్భుతమైన రథసప్తమి ఏర్పడింది. ఈ రథసప్తమి నాడు సూర్య భగవానుడు జన్మించాడు. ఆదివారంతో రథసప్తమి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఒక చిన్న లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రథసప్తమి నాడు పూజ ఎలా చేసుకోవాలి, కొన్ని పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఆ రోజున అంటే రథసప్తమి రోజున ఉదయాన్నే నిద్ర లేచి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవాలి. సూర్యుడు రాకముందే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ నిద్రలేచి తలస్నానం చేయాలి. అయితే ఆదివారం కదా అని పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఇక ఈ రథసప్తమి నాడు ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గు వేసుకోవాలి. మీరు వేసే రథం ముగ్గు తూర్పు ముఖంగా ఉండాలి. రథంలో గీసే తాడులు మీ ఇంటికి గడప వరకు తీసుకురావాలి. ముఖ్యంగా ఈ రథసప్తమి నాడు ఉప్పు తినకూడదని పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే సప్తమి రోజున ఉప్పు తింటే మీ జాతకంలో అదృష్టం తగ్గిపోతుంది అంటారు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా తరిగిన కూరగాయలు తినకూడదు. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చిక్కుడుకాయ కూర తినాలి. ఈ రోజు తలస్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీకు అదృష్టం కలిసి వస్తుంది. అయితే విశేషంగా ఈ రథసప్తమి నాడు తలపైన 7 జిల్లెడు ఆకులు, 7 రేగుపళ్ళు పెట్టుకుని తలస్నానం చేస్తే మంచిది. జిల్లెడు ఆకులు రేగిపళ్ళుతో తలస్నానం చేస్తే 7 జన్మల పాపాలు పోతాయి అంటారు. తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది అంటారు. అయితే మీకు జిల్లెడు ఆకులు అందుబాటులో లేకపోతే తలపైన 7 చిక్కుడు ఆకులు పెట్టుకుని తలస్నానం చేయవచ్చు. అలాగే రావి ఆకులతో కూడా తలస్నానం చేయవచ్చు. జిల్లెడు ఆకులను ఒంటికి తగిలేలా స్నానం చేస్తే తడిసిన జిల్లెడు ఆకుల నుండి ఔషధాలు బయటకు వచ్చి మన శరీరంలోకి చేరుతాయి. దీనివల్ల మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఈ విధంగా ఉదయాన్నే తలస్నానం చేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఈ ఒక్క రోజు సూర్యుడికి నమస్కారం చేసుకుంటే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ ఇంటి బయట తూర్పు ముఖంగా నిలబడి రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి అందులో ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ రథసప్తమి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ గోధుమల దీపాన్ని వెలిగించాలి. మీ ఇంటి గుమ్మం బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో గోధుమల దీపం వెలిగిస్తే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఒక ఇత్తడి ప్లేట్లో గోధుమలు పోసి ఆ గోధుమల పైన ఒక మట్టి ప్రమిదను పెట్టి 7 వత్తులు విడిగా వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని పసుపు కుంకుమలతో పూలతో అందంగా అలంకరించుకుని సూర్యుడికి నమస్కారం చేసుకున్న తర్వాత గోధుమల దీపాన్ని నమస్కారం చేసుకోవాలి. అయితే ఈ దీపాన్ని ఇంట్లో వెలిగించకూడదు. మీ ఇంటి బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో మాత్రమే ఈ గోధుమల దీపాలను వెలిగించుకోవాలి. ఈ విధంగా గోధుమల దీపం వెలిగిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక ఈ రథసప్తమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రథసప్తమి నాడు ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి, ధనలాభం కలిసి వస్తుంది. అలాగే ఈ రథసప్తమి నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఈ రోజున పాలు పొంగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి ఈ రథసప్తమి నాడు మీ గ్యాస్ స్టవ్ని శుభ్రంగా కడిగి స్టవ్కి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పాలను పొంగించాలి. ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, కొంచెం నెయ్యి, అలాగే యాలకులను వేసి పరమాన్నం తయారు చేసుకోవాలి. ఈ పరమాన్నాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. చిక్కుడు ఆకుపైన పరమాన్నాన్ని వేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే గనక ఆ కోరికని చెప్పుకుంటూ ఈ పూజని ప్రారంభించాలి. చిక్కుడు ఆకుపైన వేడివేడి పరమాన్నాన్ని నివేదిస్తే ఆ ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరుతాయి. ఈ నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా స్వీకరిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, దీర్ఘ ఆయుష్ ప్రాప్తిస్తుంది. అయితే చిక్కుడు ఆకులు అందుబాటులో లేని వారు తమలపాకు పైన నైవేద్యాన్ని సమర్పించవచ్చు. ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేవారు ఎరుపు పుష్పాలతో దేవుడిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మనలో చాలా మంది ఈ రథసప్తమి నాడు చిక్కుడు కాయలతో రథం తయారు చేసి ఆ రథాన్ని పూజిస్తారు. ఎందుకంటే ఈ రథసప్తమి నాడు సూర్య భగవానుడు 7 గుర్రాలు బంగారు రథం పైన ఉత్తరాయణ పుణ్యకాలంలో సంచరిస్తాడు. కాబట్టి ఆ సూర్య రథానికి ప్రతీకగా 7 చిక్కుడు కాయలతో రథం తయారు చేసి ఈ రథానికి మీ పూజా గదిలో పెట్టి కుంకుమ బొట్లు పెట్టి రథానికి పూలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఈ రోజు చిక్కుడు కాయలతో రథం చేసి పూజిస్తే చర్మ వ్యాధులు, కంటి సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసే దంపతులకు ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. పూజ పూర్తి అయిన తర్వాత ఈ రథంలో ఉన్న 7 చిక్కుడు కాయలను తీసి కూరలో వండుకొని తినాలి. అంతేకాని పూజించిన చిక్కుడు కాయలను బయట పడేయకూడదు. ఇక మీ ఇంట్లో తులసి కోట ఉంటే గనక తులసి మొక్క ముందు బియ్య పిండితో రథం ముగ్గును వేసి తులసి కోటలో దీపారాధన చేసుకోవచ్చు. ఈ రథసప్తమి రోజున సూర్య భగవానుడి తన శక్తివంతమైన కిరణాలతో తన భక్తులందరినీ ఆశీర్వదిస్తారట. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరూ సూర్యుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరికని చెప్పుకుంటూ నమస్కారం చేసుకోవాలి. ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి. ఇక ఈ రథసప్తమి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. ఆదివారం వచ్చింది కదా అని మాంసాహారం, మద్యం లాంటివి తాగకూడదు, తినకూడదు. ఈ రోజున మాంసాహారం తింటే లేనిపోని కష్టాలు వెంటాడుతాయి. ఈ రథసప్తమి రోజున ఏది చేసినా చేయకపోయినా ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదువుకోండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఇక మీకు ఎలాంటి కష్టమూ ఉండదు. సూర్యుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే విపరీతమైన అదృష్ట యోగం కలిసి వస్తుంది. ఇక ఉద్యోగ వ్యాపారాల్లో బాగా అభివృద్ధి చెందాలి అంటే గోమాతకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకోండి. ఉద్యోగాల్లో ప్రమోషన్లు, వ్యాపారాల్లో అధిక లాభాలు కలిసి వస్తాయి. ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగి త్వరగా ధనవంతులు అవ్వాలి అంటే ఈ రోజున గోమాతకు బెల్లం తినిపించాలి. ఖచ్చితంగా మీ భర్త ఆదాయం రెట్టింపవుతుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు గోవుకు రొట్టెలు తినిపించాలి. అప్పులెన్ని ఉన్నా కూడా వెంటనే తొలగిపోతాయి. ఎవరైతే దురదృష్టంతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారు రథసప్తమి నాడు ఒక రాగి ఉంగరాన్ని కొని మీ వేలికి ధరించాలి. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం నశించి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారు ఒక తమలపాకు పైన తడి గంధంతో గుండ్రంగా సూర్యుడి రూపం గీసి ఆ తమలపాకును మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్య దూరం అవుతుంది. ఇక ఈ రోజున ఎవరిపైనా కోపం చూపించకూడదు. కాబట్టి వివాదాలకు దూరంగా ఉండండి. ఇక ఎవరైనా ఉపవాసం చేయాలి అనిపించే వాళ్ళు తప్పకుండా ఒక పూట ఉపవాసం చేసి దీక్షతో ఆ సూర్యభగవానుని నమస్కారం చేసుకుని మీ పూజని నిర్వహించండి. తప్పకుండా మీకు 100% ఫలితం లభిస్తుంది. ఇక రథసప్తమి తర్వాత సూర్య భగవానుడి బలం పెరగడం వల్ల కొన్ని రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. వాటిలో వృషభం, వృశ్చికం, మేషం, మీనం, తుల, ధనుసు రాశుల వారికి ఆరోగ్యం, ఉద్యోగం, ఆర్థిక లాభాలు, పురోగతి పెరుగుతుంది. అంతేకాకుండా వారి జీవితంలో ఏవైనా అడ్డంకులు ఉంటే పూర్తిగా తొలగిపోతాయి. అదృష్ట రాశులనే చెప్పాలి. ఉద్యోగ వ్యాపారాలలో ఎలాంటి ఆటంకాలు ఉన్నా అవి పూర్తిగా పోతాయి. ఈ రాశుల వారు రథసప్తమి రోజున సూర్య ఆరాధన, సూర్య అష్టకం చేయడం వల్ల, సూర్య నమస్కారాలు చేయడం వల్ల, సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల, దాన ధర్మాలు చేయడం వల్ల ఈ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా రథసప్తమిని ఆచరించి మీ జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగించుకోండి.